దేశవ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. కొండలు, కోనలు, వాగులు, వంకలు అన్ని చోట్ల ఇదే పరిస్థితి. దీంతో పాములు తమ ఆవాసాలు కోల్పోయి ఆశ్రయం కోసం జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ పాములు దర్శనమిస్తుండటంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా రాజేంద్రనగర్ పరిధిలోని హసన్ నగర్లో ఓ భారీ కొండ చిలువ జనాలను పరుగులు పెట్టించింది. 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి హసన్ నగర్లోని ఐస్ ఫ్యాక్టరీ వద్దకు వచ్చిన కొండ చిలువను చూసిన జనాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కొందరు స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. సంఘటనా స్థలానికి చేరుకున్న స్నేక్ క్యాచర్ భారీ కొండ చిలువను పట్టుకున్నాడు. సుమారు 10 అడుగుల పొడవైన కొండ చిలువను జాగ్రత్తగా బంధించి సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదులుతానని స్నేక్ క్యాచర్ తెలిపాడు. వర్షాల కారణంగా పాములు ఆవాసం కోసం ఇలా జనావాసాల్లోకి వచ్చేస్తాయని, పాములు కనిపిస్తే కంగారు పడకుండా తమకు సమాచారం ఇవ్వాలని స్నేక్ క్యాచర్ సూచించాడు.